నమస్తే అందరికి. ఇది మా తెలంగాణ వాళ్ళకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది ఈ టైటిల్. పొద్దుమిక్తే భోగమాట, తెల్లారితే దేవులాట. మా తెలంగాణ వాళ్ళకి అందరికి, అందరు కాదు నాన్న, కొందరికి అట్లనే ఉంటది. కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లల్లో వేరే రాష్ట్రం వాళ్ళకు ఓటు హక్కు ఉంటే వాళ్ళు అందరూ వినియోగించుకున్నారు. కానీ మన తెలంగాణ ప్రజలు మాత్రం సగం మంది కూడా వేయలేదట. ఇది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఓటు వేయరో వాళ్ళను ఓటర్ లిస్టు నుండి పీకి పడేసేయండి. సెకండ్, ఏ పథకాలు కూడా వాళ్ళకు చెందకుండా చేయండి. అసలు ఓటర్ లిస్టు నుండే తీసి పడేయండి వాళ్ళని. ఇట్లా చేస్తే బుద్ధి జ్ఞానం వస్తుంది. ఏ పార్టీ అయినా సరే మనకు ఓటు ఉన్నప్పుడు మనం ఓటు వెయ్యాలి కదా. ఇప్పుడు పక్క రాష్ట్రం వాడికి మనం చెడిపోవాలనే ఉంటది. మనము ఎప్పుడు ఇంకా అందపాతాలని పోతే బాగుండు అన్నట్టు ఉంటది. ఇకనన్నా కళ్ళు తెరవండి, ఓటు వినియోగించుకోండి ఎవరే గాని తెలంగాణ ప్రజలందరికీ. బా ఇది అరుగుల మీద కూర్చొని మాత్రం బాతుకానీలు అయితే మహా చెప్తారు. ఇంట్లో బొచ్చలే ఎగురుతుంటే ఏం సామాన్ లేకుండా కానీ ముచ్చట్లు మాత్రం మస్తు చెప్తారు కహానీలు. సిగ్గుండాలేమన్నా నాకు ఇదే రా మనకు తెలంగాణలకు అందరు కాదు కొందరికి పొద్దుమిక్తే భోగమాట, తెల్లారితే దేవులాట. ఇగో ఇట్లనే ఉంటది మన స్టోరీ.